అలా వరులమ్మ వల్లూరమ్మ గుడికి మామూలుగా ఉండకూడదు. ఇలా వీడియో తీస్తాం ఎడిపక్క జాగ్రత్త బావ. బస్సు అన్న వస్తున్నాడు, బస్సు అన్న వస్తున్నాడు, జాగ్రత్త.
వస్తున్నా పోనీ. ఇదిగోన్నా నీకు అడ్డం లేదన్నా
ఆహా ఇంకా
ప్రగతి రథ చక్రాలు మీరు.
ఆహా ఓయ్ అమ్మో, ఇంకే చక్రాలుగా జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
చూడు చూడు పోటీ
మనుషులు గబక్కన మనుషులు మూసుకొని నడుస్తున్నారు రోడ్ల మీద, కళ్ళు మూసుకొని.
అదే వాడు పోటీకి వస్తున్నాడు చూడు.
అది బొలోరా, మన బైకు. బొలోవారు పోటీ రాక బైకులు పోటీకి వస్తారు. మనకు పోటీలు వద్దులే, నిదానమే ప్రధానం. చిన్నంగా వెళ్ళి చిన్నంగా వస్తాం, ఇబ్బంది ఏమీ లేదు. మనం ఇప్పుడు పొడిచే పని ఏమి లేదు. అవునా, పేరు రాసిన రెండు వేలు అంటగా సర్టిఫికేట్, అదే దాన్ని ఏమంటారు, మ్యారేజ్ సర్టిఫికేట్కి రాసిన రెండు వేలు అంటగా గుళ్ళో
ఎంతో అంతలే
రాయిస్తావా? ఓకే.
ఇప్పుడు ఏడ రాపిస్తాం, ఇప్పుడు కనుక్కొని వద్దాం.
నేను అనేది ఇప్పుడే ఊరక అడుగుతున్నా నేను నిన్ను.
అది ఇన్ఫర్మేషన్ మొత్తం కనుక్కుందాం. ఇప్పుడు డబ్బులు ఏడున్నాయా?
ఓరి నాయన, నేను ఇప్పుడు రాపించుకోమని చెప్పట్లేదు.
నేనంటాం కూడా అదేను.
లేదు అనుకుంటే సింపుల్గా అది కూడా ఎందుకు అనుకుంటే మామూలుగా చేసుకుంటావా?
లేదు లేదు, మ్యారేజ్ కావాలి.
అది ఖచ్చితంగా కావాలంటావు. ఓకే, అదే అడుగుతుంది. అంటే మ్యా మ్యారేజ్ జాగ్రత్త జాగ్రత్త
నీకెవరు నీకెవరు చెప్పు. ఈ అమ్మ నా యాల అప్పటికప్పుడు తిప్పి తింగుతారు.
ఆటో వాళ్ళు అంతేగాని జాగ్రత్త కానీ గాలి తోలుతుంది, మట్టి అంతా పడుతుంది కళ్ళు. అదే దానికోసం అంటే ఏ ఇదేంది ఇంకా అయిపోలేదు ఇదే ఊరు నాయన ఊరి మామూలుగా వాడతాయి రైలు బండ్లా కూ చిక్కు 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 బండ్లు చిక్కు చిక్కు బండ్లు పోతున్నాయి. రైలు చిక్కు చిక్కు బండ్లు పోతున్నాయి. అంతేలే ఐదు వేలు అవుతాయి అనుకుంటా. రెండు వేలు దానికి ఇచ్చిన బట్టలు బట్టలు మధ్యలో మొక్కలు బాగా బాగా వేసారు, మొక్కలు ఎక్కలు నీట్గా బాగా పెరిగినాయి డివైడర్గా.
గాలి మామూలు గాలి, గాలి అదిరిపోతుంది. అయ్యో నేను. టీయా? టీ షాప్ కదా అది. ప్లేస్లో అందరూ మంచి మంచి రోడ్డు పక్కన ఏదో ఒకటి పెడుతున్నారు. ఏ పెట్రోల్ బంక్ పడిందా?
ఏ పెట్రోల్ బంక్ పడేది వద్దా
ఏ నేను చూడలేదు దీన్ని,
పెట్టి ఎన్నాళ్ళు అయింది.
నిజంగా నేను చూడలే. అప్పుడెప్పుడో చూసా, అప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. పడేసాను నన్ను. నన్ను పడే మాకు అయ్యో, నేను పడ్డానంటే మామూలుగా ఉండదు అయ్యో.
ఎంతసేపు ఎవడు తీయడు వీడియోలు.
చేస్తాబా ఓర గోళ వాతావరణం రాదు.
ఏ ఏంది స్టేటస్లే లవడాల స్టేటస్లో పెడుతున్నావు. భోజనం చేశారా, తిన్నారా, కనుక్కో.
నీ చూడు, చూసి ఆనందించండి. ఏది పెడితే నీకు ఎందుకు, చదవు, నచ్చితే ఓ లైక్ కొట్టు, లేకపోతే లేదు. దానికి ఏముంది పెద్ద విషయం.
నేను కొట్టను నీ వాటికి అసలు కొట్టను, ఎందుకంటే దానికి ఒక అర్థం ఉండదు, ఏముండదు.
కోటమాక కోటమాక. అదే మరి అర్థం లేని జీవితమే ఆ జీవితం. జీవితానికి అర్థం లేదు బొక్క. ఇంకా జీవితంలో అర్థం ఉండేది ఏంది? నువ్వు ఇప్పుడు పుట్టాము, పని చేసుకున్నా బతుకు, మనకు అర్థం ఏముంది దానికి? పోనీ నువ్వు దేనికి పుట్టావు చెప్పు.
ఓ అమ్మ ఏంది
సరే నువ్వు దేనికి పుట్టావు చెప్పు అనుకుందాం. ఇప్పుడు నువ్వు దేనికి పుట్టావు?
దానికోసం
అది అందరూ దేనికి, దానికోసం తిండికి నిద్రకి దానికోసం పుట్టేది, ప్రత్యేకంగా దేనికోసం పుట్టరు.
వాడు అప్పుడే పోవటం ఏంది సోది మొహముడు బాలుడు.
ఎవరు వాడు పోయంటే వాడు టైం అయిందా? ఆయన కనుక్కోవడమే కాపా ఏముందాడా నాకు పెద్ద విషయం.
అదేలే
మ్యాటర్ తెలుసుకోవడమే కదా. తెలుసుకో, కనుక్కో, ఎంత అయింది ఏంది. Lucky shopping mall ఇలాంటి ఇటు వెళ్తున్నాయి ఈ బండ్లు. ఏమోలే మనకి ఎందుకులేవా,
వాడి తినింది అరగల.
ఏమోలే ఆడాడుకో అట్నే ఏదో కళ్యాణ మండపం ఉంది ఉందంటే దానివల్ల ఎవరు తగల, దానివల్ల వస్తే కదా. ఏదో క్లబ్ హౌస్ ఏదో కట్టారు ఇక్కడ, టెన్నిస్ అనుకుంటా. పర్లేదు చిన్నగా డెవలప్ అవుతుంది ఒంగోలు కూడా వచ్చేస్తున్నాయి.
బాగా
అవును చూడు ఎంతమంది లేదు ఇప్పుడు మొత్తం. ఆ మూల ఒకటి పడింది, ఇగో కాలేజీ ఒకటి ఎక్కడో కాలేజీ ఒకటి పడింది ఈ మూల. ఇది కట్టా చూడు కళ వచ్చింది ఈ మూలకి.
నీ వల్లే నీ వల్లే వచ్చింది కదా.
అవును, నా వల్లే, నేనే కట్టమని చెప్పా. ఈ మూల కట్టామంటే అసలు మామూలుగా ఉండదు, అదిరిపోద్దని చెప్పా. అందుకే కట్టాడు ఆయన. ఆ హోటల్ కూడా మందే. ఆ, కాకపోతే నాకు వద్దులే, అంత ఆస్తి నేను భరాయించలేను, ఏదో కారు తోలుకుంటానని చెప్పి ఇచ్చేసా. నేను కారు తోలుకో బతికేస్తాను, నాకు వద్దు.
ఏ హోటల్?
ఆ?
ఏ హోటల్?
ఏది?
ఏ హోటల్ ఇదా?
ఆ.
అది ఎందుకు నీమే పెట్టుకో మాకు, అది అసలు కేసులో ఉంది.
వద్దు వద్దు, నాకు వద్దని చెప్పా నేను, నాకు వద్దని చెప్పా.
మటలో నీమే పడుద్ది ఎందుకు?
వద్దు వద్దు వద్దు, నాకు ఆ రోజు తీసుకోమన్నాడుగా, నేను తీసుకోలే.
దాంట్లో ఒకరిని చంపి తెంగారు మొన్న,
ఎప్పుడు? ఓరే అందుకు మూసేసింది.
అందుకు అందుకు మూసేసింది.
ఓరే నాయనా, మనకు వద్దు అట్లాంటి వద్దులే మనకి, వద్దు వద్దు వద్దు.
కావాలంటే
ఆ రోజు ఆయన అడిగాడు తీసుకోమని, నేను అంత భరించలేనండి, ఏదో కారు తోలుకునేవాడిని, నాకు వచ్చేది అంత, ఏదో అడపదడపాదేమో అని చెప్పా. సర్లే అయితే అన్నాడు. అందుకే అప్పటి నుంచి వద్దు, నేను వద్దు నన్ను మోసేస్తున్నాడు అనుకున్నాను. నేను నేను వద్దన్నాను కదా, అందుకని ఆయన మూసేసుకున్నాడేమో అనుకున్నా.
అదే ఇంక పెద్ద పోటు పడ్డాడని.
ఆ. ఆయన చెప్పాను, నేను చెప్పాను ఆయనగా మా వాడు ఉన్నాడు అంటే ముందు నడిపిస్తుంది నేను అనుకుంటానని చెప్పి.
ఏంది మూడు రోజుల నుంచి ఏంది ఈ గాలి?
వాతావరణం మార్పు ఏంది గాలంటే పైన చల్లగా ఉన్న ఎక్కడో వర్షాలు వర్షాలు పడతా ఉంటాయి. దీన్నే ఈదురు గాలులు అంటారు. ఏం పడింది?
వాటర్
ఫ్రెషా? నేను గొర్రెలు కాసుకుంటా, లేకపోతే అయ్యో గొర్రెలు అవి కాసుకుంటా. ఏ గోళ
ఎన్ని గొర్రెలు ఉంటాయి అని పదివేలు
పదివేల పదివేలు ఆడుతున్నాడు గొర్రె.
ఇరవై వేలు
ఇరవై పైనే పది పది కేజీలు, కేజీ వెయ్యి రూపాయలంట. పది కేజీలు అంటే పదివేలు, ఇరవై కేజీలు ఉంటే ఇరవై వేలు. ఓకే, గొర్రె ఎంత ఉంటే అంత. మేము ముప్పై కేజీలు ఉంటుంది గొర్రె, ముప్పై ఉంటుంది గట్టిగా. ఆ లెక్కలో ముప్పై వేలు.
కొన్ని ఉంటాయి, అన్నీ ఎందుకు ఉంటాయి? ముప్పై అన్నీ ముప్పై ఎందుకు ఉంటాయి?
అన్నీ కాదులే, యావరేజ్గా నేను చెబుతా. పా పాతికేసుకో,
ఇరవై వేసుకో, యాభై గొర్రెలు,
ఇరవై వేలు. కామ వంద గొర్రెలు ఉన్నాయంటే అయ్యో పది లక్షలు
యాభై గొర్రెలు కొనుక్కో.
కొనుక్కుంటాం. ఏమైంది?
ఇగో ఏది లేనప్పుడు గొర్రెలో బర్రెలో ఏదో ఒకటి కాసుకోవాలి. ఏదో దేవుడు కాస్త తిరగడానికి ఓపిక ఇచ్చాడు, తిరుగుతున్నాము. రేపు రోజు ఓపిక అయిపోయింది అనుకో, గొర్రెలో కాసుకోవాలో వాటిలో కప్పులే కడుక్కోవాలి, ఎవడో తెలుసు. చూద్దాం. నీది నాదేముంది, ఏదో ఇప్పుడు కార్లు తిరుగుదాం, ఉంటే ఆల్టింగ్లో పోతాం, లేకపోతే ఇంట్లో పడుకుంటున్నాం. అంతా దేవుడి దయ, మనదేం లేదు. ఎవరికి ఏ బాకీలు అన్ని బాకీలు తీర్చేస్తే అయిపోయింది. జాగ్రత్త, ముందు ట్రాక్టర్ ఉంది.
లైట్ నైట్ ఆ బండి పేరు light night light night
light లైటా?
light night
light నైటా? ఇది వెరైటీగా ఉంది.
light light night
light నైటా?
అంతా రాదు.
ఏ నా నాకు అసలుకే చదువు రాదు. చదువు ముందు శంఖ ఊదినట్టే, చెవిటోడి ముందు శంఖ ఊదినట్టుగా.
అదే చదువు రాదు, మిగతా ఎన్ని వచ్చు.
అంచేత ఏంటంటే అలా పోతా ఉంటుంది వ్యవహారం.
రమ్మంటావన్నా?
ఆ లారీకి ఎక్కుతావా డ్రైవర్గా? ఎక్కితే వాడు కూడా ఎక్కుతాడు లారీకి. కోలుడు కూడా నేను లారీకి వెళ్తాను, ఈ డబ్బులు సరిపోవట్లేదు నాకు, అదే ఒక నెల రోజులు తిరిగి వస్తా కమ్మగా, ఆ ఊరు ఈ ఊరు అన్ని ఊర్లు అంటున్నాడు.
ఆ ఊరు అన్ని ఊరు తిరిగి వస్తాడట, అన్ని ఊరు తిరిగి వస్తాడట.
అంటే ఎప్పుడు ఎక్కడెక్కడ తిరుగుతుంది, ఇసురు ఎగుతుంది. ఏ గుంటూరు ఒంగోలు తప్ప వాడికి ఏం తెలియదుగా. అందుకని అందుకని లారీకి అనుకో ప్రపంచం తిరిగి రావచ్చు శుభ్రంగా. నేను లారీకి వెళ్తా అన్నాడు మొన్న. రమా వండి అసలుకి నీకు షుగర్ వచ్చింది, <chuckles> యాడికి నువ్వు పోయేది, కాము ఇంట్లో పనుకో, ఉంటే ఆ బండికి పో లేకపోతే లేదు అని. ఇప్పటికే బాధపడుతున్నాము, లారీలు వద్దు పాడుద్దులయ్యా. అది అట్లా చెప్పేవాళ్ళు ఉండాలి, మంచి చెప్పరు. నీకు మంచి చెప్పరు చెప్పేవాళ్ళు ఉన్నారు. ఉంటే ఆ జీవితం ఒక, మీరు పుట్టింది దేనికోసం అంటే దానికోసమే. మీ జీవితాలు సార్థకం చేయాలి మీరు.
ఆ నయాలు కూడా కాలేజీ ఎగదింగిన సిగరెట్ తాగుతా.
అది మామూలే. సరేలే, అట్లాంటి ప్రపంచంలో చాలా మంది ఉన్నారు, ఖాళీ లేకపోతే సిగరెట్లు తాగేవాళ్ళు, సినిమాలకు వెళ్ళేవాళ్ళు.
నేను చేసింది కూడా అదేగా,
మరి చేసా కాబట్టి ఈరోజు కారు కొనుక్కుంటున్నావు.
తిరుగుతున్నాం.
అదే నేను చెప్పేది, చదువుకోవాలన్నప్పుడే చదువుకోవాలి. ఇప్పుడు చదువుకుందాం అన్నా కూడా చదువుకునే ఇది లేదు.
లేదు
ఒకట్లే చదువుకున్నా కూడా ఇప్పుడు వేస్ట్ నాకు తెలిసి. ఎందుకు ఉద్యోగాలు లేవు.
లేదు.
కాదే నాలెడ్జి ఇంకేదన్నా చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చదువుకోవడమే, అంత తప్పితే ఇంకేం లేదు. కొన్ని లక్షల్లో వస్తున్నారు నెలకి, సంవత్సరానికి. కాలేజీలో ఒక్కొక్క కాలేజీలో ఒక లక్ష మంది ఉంటారు ఉంటారు కదా పెద్ద పెద్ద కాలేజీల్లో లక్ష దాకా ఉంటారు. ఆ లెక్కలో ఇండియాలో ఎన్ని కాలేజీలు ఉన్నాయి, దేశంలో ఎన్ని కాలేజీలు ఉన్నాయి, ప్రపంచంలో ఎన్ని కాలేజీలు ఉన్నాయి అంటే ఒక సంవత్సరానికి ఎంతమంది బయటకు వస్తున్నారు? లక్ష మంది వస్తే నాకు తెలిసి పదివేల మందికి ఉద్యోగాలు దొరుకుతాయేమో.
ఇదిగో ఈ నాయలు కూడా వస్తున్నారు, ఈ నాయలు కూడా వస్తున్నారు, చిన్న నాయాలు.
అదే చెప్పేది ఏంది, వాళ్ళే రేపు వాళ్ళే నిర్ణయించేది.
అమ్మ ప్రేమ, అమ్మ అబ్బ అన్నం వండి అమ్మకి డబ్బులు ఇచ్చి చదువుకోవాలంటే ఈ నాయాలు
ఒకళ్ళే ఒకళ్ళేమో కాదు, ఒకళ్ళేమో సాఫ్ట్వేరు, ఒకళ్ళేమో హార్డ్వేరు, ఒకళ్ళేమో సైకిల్ పంచర్ వేసేవాళ్ళు, ఒకళ్ళేమో బైకులు పంచర్ వేసేవాళ్ళు. <laughs> వాడు వాళ్ళు పెడుతుంటారు చూడు ఫన్నీ ఫన్నీగా, చదువుకున్నప్పుడు చదువుకోలేదు ఇప్పుడు పంచర్లు వేసుకుందాం అన్నట్టు.
జరిగేది అదే.
కానీ డిగ్రీ చదివిన వాళ్ళు ఆటోలు వేస్తున్నారు, కొరియర్లు చేస్తున్నారు. చదివి చదువు ఉండి కూడా కష్టపడే ఎంతమంది లేరు. అది మనం ఎవరు తప్పు అనకూడదులే, కానీ టైం అంతే. కొంతమంది కావాలని చేసుకున్నారు, కొంతమంది అది నెట్టుకు పోతుంది కాలం. రైట్ తిప్పు, రైట్ తిప్పు,
రైట్ కదా?
రైట్ తిప్పు, లెఫ్ట్ తిప్పు. బరుగొడ్ల ముందు బామాక వచ్చినాయి బరుగొడ్లు. శనివారమా? అది సగం మందిగా జనాలు ఉన్నారు.
అవునా?
అగో
ఈరోజు ఏం పెద్ద ఉండరే
అగో ఉన్నారు కదా, కనపడతలా అయితే లేరు. సైడ్ ఆపు, ఎందుకు ఆపు.
తప్పే. ఏడే ఆపుతున్నాను, నాకంటే నీకు ఆవేశం ఎక్కువ.
కాదు అటు పోతున్నాయేమో గబక్కన.
ఎందుకు పోతా?